హైదరాబాద్లో traffic అడ్డంకిగా మారిన ఫుట్పాత్ ఆక్రమణలపై కఠిన చర్యలు తీసుకుంటామని lb nagar traffic inspector Venkateswarlu తెలిపారు. కొత్తపేట రైతు బజార్, ఎన్టీఆర్ నగర్ కూరగాయల మార్కెట్ వద్ద జాతీయ రహదారికి ఇరువైపులా ఆక్రమణలను traffic పోలీసులు తొలగించారు. చిరు వ్యాపారుల పేరుతో దళారులు పెద్ద ఎత్తున రోడ్లపై ఆక్రమణలు చేపడితే కఠిన చర్యలు తీసుకుంటామని traffic ఇన్స్పెక్టర్ వెంకటేశ్వర్లు హెచ్చరించారు. చిరు వ్యాపారులు చిన్న మొత్తంలో సరుకు తెచ్చుకుని రోడ్డు ఆక్రమించకుండా వ్యాపారాలు చేసుకుంటే వారిని ఏమీ అడ్డుకోమని అన్నారు. చిరు వ్యాపారాలకు పోలీసు ఎవరూ వ్యతిరేకం కాదని తెలిపారు.
చేసుకొని వ్యాపారాలు సాగించే దళారులే మన చిరు వ్యాపారులు కానివ్వండి, తోపుడు బండ్లు కానివ్వండి, ఆటో వాళ్ళు కానివ్వండి, కూరగాయల బండ్లు తీసుకొచ్చి ఆటో నడి రోడ్డు మీద మెయిన్ రోడ్డు మీద పెట్టి విజయవాడ రహదారి పైన traffic అంతరాయం కలిగిస్తూ ఉన్నారు. ఇది ఎంత మాత్రం సమర్థనీయం కాదు. నిన్న మోయినాబాద్లో ఏం జరిగిందో చూసినాం మనం. రోడ్డు పైన కూరగాయలు అమ్ముతా ఉన్నారు. ఒక లారీ దూసుకొచ్చి అనవసరంగా ఒక 3 కుటుంబాలను బలికొన్నది. దయచేసి మీరు అర్థం చేసుకోండి. మీరు రోడ్ల మీదకి రావడం వల్ల పబ్లిక్ కొనేవాళ్ళు రోడ్ల మీద ఆగి ప్రమాదాలకు కారణమవుతూ ఉన్నారు. కాబట్టి రైతు బజార్ దగ్గర కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా traffic పోవడానికి పూర్తిగా వదిలిన తర్వాతనే మీ వ్యాపారాలు చేసుకోవాలి. ముక్కోడుకు ఆనుకొని అది కూడా ఒకటే లైన్లో ఎలాంటి traffic ఎలాంటి అంతరాయం కలుగుకోకుండా మీరు చేసినట్టయితే మీ మీ వ్యాపారాలకు కానీ లేదంటే మీ మీ జీవనాధారానికి కానీ మేము అడ్డంకి కాదు. మాకు కావాల్సింది సాధారణ ప్రజానీకం, సాధారణ వాహనాలు ఈజీగా పోయి వచ్చేందుకు ఉండాలి. దయచేసి దానికి సహకరించినట్లయితే మీకు ఇక్కడ వ్యాపారాలు సజావుగా జరుగుతాయి. లేదంటే మాత్రం నిబంధనల ప్రకారం మొత్తం చలానాలు విధించడం జరుగుతుంది, జప్తు చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా traffic ని తేలికగా తీసుకోము, traffic అంతరాయం ఎవరు కూడా కలిగించము.